అప్పుడే చెప్పాగా ఏమైంది పెద్ద పుడింగిలో మాట్లాడావు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పినట్టు అనాలి పోలీస్ స్టేషన్కి వెళ్తే పైన కింద మోసుకొని ఉండాలి కేసు వాపస్ తీసుకోనని కంప్లైంట్ టైం వేస్ట్ పేపర్ వేస్ట్ ఏమన్నావు ఆ నుంచి వచ్చింది ఫోన్ ఈడు చెప్పాడు ఆడు చెప్పాడు వదలదునావు కదా ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫోను మళ్ళీ స్టేషన్ కి వచ్చే ఉంటండి కాళ్లు ఎర్ర కొడతాను ఓకే సర్ బై చపరా కై వెంచడను ప్రజలకు విచ్చేసిన వారందరికీ స్వాగతం సుస్వాగతం ఇప్పుడు రాబోతుంది గురన్న గిట్ట ఉంది గురన్న లాగా నిలబడుద్ది గురన్న లాగా నిలబడుద్ది దాని కొమ్మలో గురన్న పొదురున్నది దాని కోపలో గురన్న రోషం ఉన్నది దానికన్నీ గురువు పోలికలేనంట వాడికి పుట్టిందే ఏంటి వేడుకు చూస్తే ఎలా బర్లోకి దిగి వీరత్వం చూపించొచ్చు కదా బర్లోకి దిగితేనే వీరత్వం కాదు దెబ్బలు తగిలిన ప్రాణాలు కాపటం కూడా వీరత్వం హు బానే మేనేజ్ చేస్తున్నా పైనున్న రెండు బటన్లు విప్పేసి జుట్టు కొంచెం చెరిపేసి వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా హీరో మెటీరియలే ఏంటమ్మా ఏం లేదు హలో ఎద్దు వెళ్ళి చాలాసేపు అయింది వదులుతావాదు కర్నూలుకి ఎత్తనా కాపాడు ఒంగోలుకి ఎత్తనే రేడియోలో ప్రోగ్రామ్ పెట్టావుగా అలా చెప్పను ఈ రోజు వరకు విజిల్ మహాలక్ష్మి ప్రోగ్రామ్ ఎర్లో ఉండేది ఇప్పుడు విజిల్ మహాలక్ష్మి ఎర్లో ఉందని చెప్తా హే సేఫ్ చేసావు కదా డా ట్రీట్ ఇస్తా బయటకి ఎక్కడికి కాఫీ షాప్ కా ఏ అమ్మాయిలు అడిగితే కాఫీ షాప్ కేనా మందేద్దామా నువ్వు మందు నువ్వు మందే ఆ రోజు హాస్పిటల్ చూసానుగా మందే వస్తా సరే కాఫీ షాప్కి వెళ్దాం

గుడ్ మార్నింగ్ అంకుల్ నేను వాళ్ళ ఇంటికి పోతున్నాను అంది అంతలోకే ఇప్పటికీ సైలెంట్గానే ఉన్నాం సార్ తిని ఎలాగో వదిలేద్దామా సార్ ముగ్గురు పిల్లలు చనిపోయారు చాలామంది చావు బతుకుల్లో ఉన్నారు పిల్లల ప్రాణాలతో బిజినెస్ చేస్తున్నారు సార్ కానీ మనకు మాత్రం కాపన్ రాకూడదు ఎందుకంటే మనం డాక్టర్స్ డాక్టర్స్ అంటే కైండ్నెస్ కంపాషన్ మాత్రమే కదా

ఫార్మా మాఫియాని నడిపిస్తోన్న రవి గురు బినామీయేనని అతను చేసిన నేరాల్ని సాక్ష్యాధారాలతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందు డాక్టర్ సత్య రుజువు చేశారు రవి గురు ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఎన్నో ఆర్థిక నేరాలకు పాల్పడినట్టు అభియోగాలున్నాయి కర్నూలు హాస్పిటల్లో కల్తీ మెడిసిన్ వల్ల ఒకేసారి పద్దెనిమిది మంది చిన్న పిల్లలు స్పృహ కోల్పోయారు అందులో ఇద్దరు మరణించగా ఎనిమిది మంది పిల్లలు ప్రాణపాయస్ ఒక్క రోజులో బయటకు వస్తా అర్థమైందా చిన్నారుల ప్రాణాలను బలిగొన్న ఈ సంఘటన డాక్టర్ సత్య ద్వారా వెలుగులోకి వచ్చింది సత్య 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 ఇప్పుడు కర్నూల్ మొత్తం కలవరిస్తున్న ఒకే ఒక పేరు డాక్టర్ సత్య కర్నూలు ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడుతున్న ఫార్మా మాఫియాని అంత ముందించిన యాంగ్ డైనమిక్ డాక్టర్ సత్యకి ఒక విసులేద్దామా ఆ ఈ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యన గ్యాప్ గ్యాప్ ఉండదే ఒక మొక్క నాటాలా ఇప్పటిదాకా నువ్వు నాటిన మొక్కలకి నీకు డాక్టర్ గురూ డాక్టర్ అంటే గుర్తొచ్చినది పేరేంది సత్య నేను చూడాలా హలో హీరో ఇప్పటి వరకు ఈ ఊర్లో విజల్ మహాలక్ష్మి పేరు ఫేమస్ తెలుసా ఇప్పుడు సత్య కూడా ఫేమస్ అవుతుంది ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు నేను కూడా నీ ఏయ్ ఉండవా అవసరం హాయ్ ప్రోగ్రామ్ సూపర్ సరే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఎక్కడున్నా కొండారెడ్డి బుర్చు దగ్గర ఉన్నాను ఏంటి విషయం అక్కడే ఉండు వచ్చి చెప్తాను సరే చెప్పు చెప్పాలన్నా అదా అది ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు కదా దాని గురించి ఫోన్ లో చెప్పేసావు కదా వేరేదేదో ముఖ్యమైన విషయం ఏదో చెప్పాలనో తెల్ల చెప్తాను